ఏజ్తో నిమిత్తం లేకుండా ఇదివరకు అయితే బాగా ఏజ్డ్ వాళ్ళకి మాత్రమే మోకాళ్ళ నొప్పులు వచ్చేది. ఇప్పుడు యంగ్ ఏజ్ వాళ్ళు కూడా, చిన్న వయసు వాళ్ళు కూడా వాళ్ళ లైఫ్ స్టైల్ మూలనే కన్నా ఎస్పెషల్లీ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్తో సహా మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయండి. సివియర్ నీ పెయిన్స్, మోకాళ్ళ గుజ్జు అరిగిపోవటము, లేకపోతే ఇక్కడ లిటిల్ స్వెల్లింగ్ are ఫిజికల్గా మూమెంట్ లేకుండా ఎక్కువసేపు కూర్చుంటే కూడా నీ దగ్గర మోకాళ్ళ దగ్గర రక్త ప్రసరణ సరిగ్గా జరగకపోవటం మూలాన కూడా మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి. సో ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో చాలా సింపుల్గా ఎక్కువ దూరం వెళ్ళలేని వాళ్ళు, వాక్ చేయలేని వాళ్ళు, పెద్ద వయసు వాళ్ళు మీరు మీ కూర్చున్న చోటే మోకాళ్ళ నొప్పులు ఎలా తగ్గించుకోవాలో ఈరోజు చూద్దాం. నమస్తే, నా పేరు Hima, advance yoga trainer and nutritionist. Welcome to Hit TV. ఈరోజు ఈ ఎపిసోడ్లో మనం నీ పెయిన్స్ తగ్గటానికి చాలా సింపుల్గా చేసే ఆసనాలు చూద్దాం. సో దానికోసమని మీరు కిందే కూర్చోవాల్సిన అవసరం లేదండి. చక్కగా పెద్ద వయసు వాళ్ళు మీ బెడ్ మీదే కూర్చుని కంఫర్టబుల్గా చేసుకునే ఆసనాలు ఇవన్నీ స్ట్రెచెస్ అంటారు. సో ఈ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చేయటం వలన knee pain ఉన్నా కూడా ఆ చుట్టూ ఉన్న మజిల్ని స్ట్రెంథనింగ్ చేయటం వలన మనకి గ్రిప్ దొరుకుతుంది. అలానే పెద్ద వయసు వాళ్ళు కానీ మైల్డ్గా knee pain స్టార్ట్ అయినప్పుడు మీరు ఫస్ట్ చేయాల్సింది అంటే డ్యామేజ్ అయ్యేదాకా వెయిట్ చేయకుండా మీరు ఫస్టే సప్లిమెంటేషన్ అవసరమా లేదా డాక్టర్ని చెక్ చేయటం వలన కాల్షియం డెఫిషియన్సీ ఉన్నా, వైటమిన్ డి డెఫిషియన్సీ ఉన్నా కరెక్ట్ టైంకి మీకు మందులు ఇవ్వటం వలన మీకు నీ పెయిన్స్ ఇంత అరిగిపోయి డ్యామేజ్ చేసుకునే స్టేజ్కి రాకుండా ఉంటుంది. అలానే మీరు సిట్టింగ్ జాబ్ చేసేవాళ్ళు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎక్కువసేపు అలాగే కూర్చోకుండా ఎవ్రీ 1-1.5 అవర్కి కాస్త లేచి 4 అడుగులు వేసి మళ్ళీ వచ్చి కూర్చోండి. అలా చేయటం వలన రక్త ప్రసరణ, బ్లడ్ పంపింగ్ ఏదైతే బాగా జరిగి ప్రెషర్ నీ మీద పడకుండా ఉంటుంది. ఈ చిన్నపాటి జాగ్రత్తలు తీసుకోండి. అలానే మీ ఫుడ్లో చక్కగా ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉన్నట్టు, ఐరన్ డెఫిషియన్సీ లేకుండా చూసుకోండి. ఇవన్నీ విడివిడిగా ఇందులో ఐరన్ ఉంది అలా అని కాకుండా నార్మల్గా బ్యాలెన్స్ డైట్ అంటాం. సో మీ ఫుడ్లో ఆకుకూరలు ఉండాలి, పల్సెస్ ఉండాలి, పప్పులు ఉండాలి. అలాగే మిల్లెట్స్ అంటే అన్నమే తినకూడదు అని చాలామంది అనుకుంటారు. అన్నం తిన్నా కూడా, మిల్లెట్స్ తిన్నా కూడా, ఏం తిన్నా కూడా మీరు కూరలు ఎక్కువ తినాలి. ఆ కూరగాయలు ఎప్పుడైతే వెజిటబుల్స్ వెళ్తాయో సో మీకు కావాల్సినంత న్యూట్రిషన్ ఇస్తాయి. సో తిన్న అన్నం కూడా క్వాంటిటీ తగ్గించి అన్నం ఇంత తింటే కార్బ్స్, ప్రోటీన్ కంటెంట్ ఉన్నవి, నాన్ వెజ్ తినే వాళ్ళైతే చక్కగా చికెన్ కానీ ఎగ్స్ కానీ ఇవన్నీ తీసుకోవచ్చు. వెజిటేరియన్స్కి ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ అంటే ఫ్లాక్స్ సీడ్స్లో దొరుకుతుంది. అలానే పనీర్ కానీ టోఫు కానీ ఇవన్నీ కూడా తీసుకోవటం వలన మన బాడీకి కావాల్సిన న్యూట్రిషన్, దాంతోపాటు ఎక్కువ మంచినీళ్ళు తాగటం అండ్ ఫిజికల్గా యాక్టివ్ ఉండటం. ఏదో ఒక గంట ఎక్సర్సైజ్ are 2-3 exercise అని కాకుండా రోజు మొత్తంలో కూడా అలాగే కూర్చోకుండా, అలాగే నుంచుని చేయాల్సిన జాబ్ ఏమన్నా ఉంటే అలాగే ఎక్కువసేపు ఆడవాళ్ళు స్టవ్ గట్ట దగ్గర చాలాసేపు అలాగే నుంచుండిపోతూ ఉంటారు. నీస్ మీద ఎక్కువ ప్రెషర్ పడిపోతుంది. ఒంటి కాలు మీద నుంచోటం, మళ్ళీ ఇక్కడ నొప్పి వస్తుందని ఆ కాలు మీద బరువు వేయటం ఇలా చేస్తారు. సో అందుకోసమని మీరు ఎక్కువసేపు స్టవ్ గట్ట దగ్గర కూర్చోవాలి, నుంచోవాలి, పని చేయాలి అనుకున్నప్పుడు ఒక స్టూల్ వేసుకుని అక్కడ కూర్చోండి. చక్కగా దోశలు వేసుకునేటప్పుడు ఎక్కువసేపు నుంచోవాలి కాబట్టి స్టూల్ వేసుకుని కూర్చొని చేసుకోండి. ఇలా చిన్నపాటి జాగ్రత్తలు తీసుకుంటే సివియర్ నీ పెయిన్స్గా ఫామ్ అవ్వకుండా ఉంటాయి. సో ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో నీ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చెప్తాను అన్నాను కదా, చాలా సింపుల్గా చేసే చూపిస్తాను. సో నీ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ కోసం ఫస్ట్ దండాసనంలో కూర్చుంటామండి. దండాసనం అంటే ఇలాగ జస్ట్ స్ట్రైట్గా కూర్చోవటం. స్పైన్ ఇలా ఉంచకూడదు, నిటారుగా ఉంచండి వెన్నపూస, కాళ్ళు అనేది స్ట్రైట్గా ఉంచాలి. సో మీకు కావాల్సింది మీ దగ్గర ఉన్న చున్నీ కానీ, ఎలాంటివైనా తాడు కానీ, లేకపోతే టవల్ కానీ ఏదైనా తీసుకుని మీ ఎడం కాలుకి వేసుకుని స్లోగా మీ ఎడం కాలు వేళ్ళు మీ వైపు లాక్కోవాలి. సో ఇలా లాగినప్పుడు బాగా నీ పెయిన్స్ ఉన్న వాళ్ళకి పెయిన్ వస్తుంది, కొంచెం సహజం, అది భయపడాల్సిన అవసరం లేదు. సో ఇలా స్ట్రెచ్ చేయటం మూలన ప్రెషర్ ఇక్కడ పడుతుంది. సో నీ స్ట్రెంథనింగ్ అవుతుంది. వీటిని కాఫ్ అంటామండి, దీన్ని హ్యామ్స్ట్రింగ్ మజిల్స్ అంటాం. ఈ మజిల్స్ అన్నిటిని స్ట్రెంథనింగ్ చేయటం చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే కుడివైపుకి వేసుకోవాలి, రైట్ లెగ్. మీ వేళ్ళని స్లోగా మీ వైపు లాక్కోండి. ఇలా చేసినప్పుడు ఇక్కడ పెయిన్ వస్తుంది, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆ మజిల్స్ని మనం మూవ్ చేస్తున్నాం, అలాగే స్ట్రెంథనింగ్ చేస్తున్నాం. ఇది ఎంతసేపు చేయాలి అంటే ఎంతసేపు అని కాదు, మీరు ఎంతసేపు హోల్డ్ చేయగలిగితే అంతసేపు. ఇనీషియల్గా కొత్తల్లో ఎడం కాలుకి 10 సెకండ్స్ అంటే 10 కౌంట్ చేసుకోండి. తర్వాత రైట్ లెగ్ వేసుకుని మళ్ళీ 10 కౌంట్ చేసుకోండి. ఇలా చేసుకుని రోజుకి ఒక 2-3 టైమ్స్ అన్నా ఇది రిపీట్ చేసుకునే ప్రాసెస్. అలాగా ఇలాగ హోల్డ్ చేయటం, దీంట్లో పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదు. నేను ఇందాక చెప్పినట్టు చక్కగా బెడ్ మీద కూర్చుని కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. ఇలా స్ట్రెచ్ అయినప్పుడు మాకైతే ఇలాగ బాడీ ఫ్లెక్సిబుల్గా ఉన్న వాళ్ళు డైరెక్ట్గా ఇలా స్ట్రెచ్ చేస్తారు. అండ్ స్పోర్ట్స్ పీపుల్ కూడా మీరు చూసుంటే ఇవన్నీ వార్మప్ కింద కూడా యూస్ చేస్తారు. సో ఇది ఆటోమేటిక్గా ఇక్కడ ప్రెషర్ ఇచ్చి స్ట్రెంథనింగ్ చేస్తుంది. సో ఇది మీరు బాగా నీ పెయిన్స్ వచ్చి కాళ్ళు మొత్తం ఇంకా లెగలేని స్టేజ్ దాకా వెయిట్ చేయకండి. రోజువారీ లైఫ్లో కూడా మనం ఎక్కువసేపు నుంచుని పనులు చేస్తాం, తిరుగుతూ ఉంటాం. ఒక 20-25 తర్వాత అందరికీ స్టార్ట్ అయిపోతున్నాయి. సో అందరూ చేసుకోవటం మొదలెట్టండి. చేయటం మూలన కాళ్ళని రిలాక్స్ చేయటం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కాళ్ళు మేజర్ రోల్ ప్లే చేస్తాయి. ఎందుకు అంటే ఒక 16 years తర్వాత ఓర్ 18 తర్వాత ఇంకా గ్రోత్ అక్కడ మన బోన్ గ్రోత్ అక్కడ ఆగిపోతుంది. కానీ దాని తర్వాత కూడా మన వెయిట్ ఏదైతే ఉందో పెరుగుతూనే ఉంటాం. అంత వెయిట్ ఈ మోకాళ్ళు పాదాలు తీసుకుంటాయి. సో మీ టోటల్ బాడీ వెయిట్ మీ మోకాళ్ళు పాదాల మీద పట్టడం వలన అవి తొందరగా డ్యామేజ్ అవుతాయి, పెయిన్స్ అవి తొందరగా వచ్చేస్తున్నాయి. సో ఈ సింపుల్ ఎక్సర్సైజ్ చాలా మటుకు నీ పెయిన్ తగ్గుతాయి. రెండో ఎక్సర్సైజ్ చూద్దామా?
సో రెండో ఎక్సర్సైజ్ కూడా దండాసనంలోనే కూర్చుంటామండి. స్పైనల్ కార్డ్ స్ట్రైట్ ఉండాలి. నా స్లోగా లెఫ్ట్ లెగ్ని పై దగ్గరికి మీ దగ్గర తెచ్చుకోండి. ఎడం కాల్ని, వేళ్ళని మాత్రం ఇలా పైకి లిఫ్ట్ చేసి వేళ్ళని స్లోగా ప్రెస్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. బాగా పెద్దవాళ్ళు, సివియర్ నీ పెయిన్స్ ఉన్నవాళ్ళు ఇంత దగ్గర తీసుకురాలేరు. అప్పుడు కొంచెం దూరం పెట్టి కూడా ఇదే ప్రెస్ చేయొచ్చు. ఇది స్పోర్ట్స్ ఇంజురీస్ అయినప్పుడు, యాక్సిడెంటల్లీ నీ ఇంజురీస్ అయ్యి లిగమెంట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, రెండు కాళ్ళు మోకాళ్ళ మధ్య జాయింట్లో గుజ్జు అరిగిపోయిన వాళ్ళకి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. అది అదే లెగ్, ఇంకొక కాలు. నేను చెప్పినట్టు ఇనీషియల్గా కొత్తల్లో కొంచెం దూరం పెట్టాలి. స్లో స్లోగా దగ్గర పెట్టుకునే శక్తి మీకే వస్తుంది మోకాళ్ళ నొప్పి తగ్గంగానే. సో స్లోగా ప్రెస్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. అలాగా ఎడం కాలుతో 10 సార్లు, కుడి కాలుతో 10 సార్లు చేసి స్ట్రెంథనింగ్ చేసుకోవటం మూలాన ఇది రోజుకి ఎన్నిసార్లు చేస్తాము అంటే మీరు ఎన్నిసార్లు మీ ఖాళీగా ఉన్నంతసేపు కాళ్ళని ఖాళీగా ఉంచకుండా ఎక్సర్సైజ్ చేస్తూనే ఉండండి. రిలీఫ్ వస్తే మీకే అర్థమవుతుంది ఇది ఏ పని చేస్తుందో లేదో, ఎన్నిసార్లు చేస్తే ఇంకా బాగా వస్తుందో అనేసి. సో అందుకే స్లోగా మీరు 10 10 కౌంట్స్తో రోజుకి 2-3 టైమ్స్ అలాగే కౌంట్ చేసుకుంటూ చేయటం మూలన రిలీఫ్ వచ్చి ఇంకొంచెం టైం పెంచుకుంటూ వెళ్ళొచ్చు. మూడో ఎక్సర్సైజ్ చేద్దామండి. దానికోసం మనం డైరెక్ట్గా అయినా చేయొచ్చు, లేదంటే పిల్లో యూస్ చేసి కూడా చేయొచ్చు. ఫస్ట్ డైరెక్ట్గా చూపిస్తాను. సో ఇలాగే నిటారుగా కూర్చుని దండాసనంలో మోకాళ్ళు ఏవైతే ఉన్నాయో టైటనింగ్ చేయాలి. ఇలాగా కాళ్ళని బిగిస్తున్నాం. బిగించినప్పుడు నొప్పి వస్తాం సహజం అండి. ఆల్రెడీ నీ పెయిన్స్ ఉన్న వాళ్ళు ఎక్కువ ప్రెషర్ ఇవ్వలేరు. సో కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎంతవరకు వస్తే అంతవరకే. రెండు కాళ్ళు కుదరకపోతే ఒక కాలు తర్వాత ఇంకో కాళ్ళు. రిలాక్స్, మళ్ళీ రిపీట్. గట్టిగా ఇలాగ ప్రెషర్ ఇవ్వండి ఇక్కడ. సో సివియర్ knee pain ఉన్న వాళ్ళకి గ్రిప్ దొరకదు, ఇక్కడ గ్యాప్ ఉండటం మూలాన. అలాంటి వాళ్ళు కింద పిల్లో పెట్టుకుని చేయొచ్చు. సో పిల్లో మోకాలు కింద ఇలా పెట్టి మోకాలకి ఇలా మనం సపోర్ట్ ఇచ్చి ఇప్పుడు నీ టైటన్ చేసినప్పుడు ఆటోమేటిక్ కాలు చూసారు ఎంత స్టిఫ్గా ఉందో. రిలీజ్. అలాగే టైటన్ చేసి ఒక 10 కౌంట్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. సో ఇలా చేయటం మూలన మన కాలు నొప్పి ఇక్కడ ఉందంటే చుట్టూ ఉన్న మసిల్స్ స్ట్రెంథనింగ్ అవుతాయి. సో నొప్పి వస్తుందని కరి అలాగా వదిలేయకండి. నొప్పి ఉన్నా కూడా మీరు కొంచెం స్లోగా 10 కౌంట్ చేస్తే ఇబ్బందిగా ఉంటే 5 కౌంట్ చేసి ఆపండి. సో ఇలాంటి చిన్న చిన్న ఎక్సర్సైజెస్ లెఫ్ట్ లెగ్తో మీరు ఒక 10 కౌంట్ చేసిన తర్వాత మళ్ళీ రైట్ లెగ్తో కౌంట్ చేయండి. టైటన్ 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. నీ స్ట్రెంథనింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ బాడీని వార్మప్ పొద్దున్న నిద్ర లేగంగానే ఇమీడియట్గా లేచి మీ పనుల్లోకి వెళ్ళిపోకుండా బాడీని 8 అవర్స్ స్లీప్ అంటే అలాగా ఐడియల్గా ఉంటుంది. సో వార్మప్ అనేది బాడీకి చాలా చాలా ఇంపార్టెంట్. సో నిద్ర లేగంగానే చిన్నపాటి స్ట్రెచెస్ మీ బెడ్ మీద కూడా కూర్చొని చేసుకోవటం వలన చాలామందికి ఎంత సివియర్ నీ పెయిన్స్ ఉంటాయంటే నిద్ర లేచినప్పుడే ఎక్కువ తెలుస్తుంది, లేదా పడుకునే ముందు ఎక్కువ తెలుస్తుంది. సో అందుకోసమని మీరు పడుకునే ముందు అలానే నిద్ర లేచిన వెంటనే ఈ ఎక్సర్సైజ్ చేయటం వలన నిద్ర లేగంగానే మీ బాడీని ప్రిపేర్ చేస్తుంది రోజు మొత్తం యాక్టివ్గా ఉండటానికి. పడుకునే ముందు చేయటం వలన బాడీని రిలాక్స్ చేస్తుంది, ఎస్పెషల్ నీస్ని రిలాక్స్ చేస్తుంది, మంచి నిద్ర కూడా పడుతుంది. ఈ చిన్నపాటి జాగ్రత్తలతో పాటు మీరు లాంగ్గా ఎక్కడికన్నా వెళ్ళాల్సి వచ్చినా, ఎక్కువసేపు స్టవ్ గడి దగ్గర నుంచోవాల్సి వచ్చినా నీ ప్యాడ్స్ అనేది వాడండి. నీ ప్యాడ్స్ని మీ కన్సల్ట్ డాక్టర్ని కనుక్కుని నీ ప్యాడ్స్ వేసుకోండి, లేదా జనరలైజ్గా కూడా మీకు స్పోర్ట్స్ షాప్స్లో వాటిలో దొరుకుతాయి. ఇదేంటంటే ఈ గ్రిప్ ఇస్తుంది అనమాట ఈ మోకాల దగ్గర. సో కాసేపు ఎక్కువసేపు కూడా ప్యాడ్స్ వాడకూడదు, నీ ప్యాడ్స్. సో దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది, 5 to 6 hours అంటారు. బట్ మీరు 1-2 అవర్స్ తప్ప అంతకన్నా వాక్ చేయరు కాబట్టి మెట్లు ఎక్కేటప్పుడు ఎక్కువసేపు నడిచేటప్పుడు మీరు గ్రిప్ ఉంటుంది కాబట్టి అవి వేసుకోవటం వలన, అంటే ఇప్పుడు నేను చెప్పేవన్నీ మోకాళ్ళ నొప్పులు వస్తే తగ్గటానికి, అసలు మోకాళ్ళ నొప్పులు తెచ్చుకోకుండా జాగ్రత్తలు తీసుకోవటం వలన మీకు ప్రాబ్లమ్స్ అనేవి రావు. ఒకసారి వచ్చేసిన తర్వాత కింద కూర్చోలేరు, ఎక్కువసేపు వాక్ చేయరు, ఇలా లిమిటేషన్స్ వచ్చేస్తాయి. సో అందుకోసమని మీకు తీసుకున్న ఆహారంలో పౌష్టికాహారం తీసుకోండి, న్యూట్రిషన్ డెన్స్డ్ ఉండాలి, కాల్షియం అందుతుందా లేదా చెక్ చేసుకోండి. పాలు పదార్థాలు అంటే మిల్క్, బటర్ మిల్క్ కానీ పనీర్ కానీ వీటిలో బాగా దొరుకుతుంది. కానీ ఇది ఒక్కటే సోర్స్ కాదండి, కొంతమందికి లాక్టో ఎలర్జెటిక్ ఉన్న వాళ్ళు వేరే సోర్సెస్ త్రూ కూడా కాల్షియం రావచ్చు. రోజుకు ఒక రాగి జావ తాగినా కూడా మనకి ఇన్నఫ్ స్ట్రెంగ్త్ దొరుకుతుంది. అలాగే నువ్వులు ఇంక్లూడ్ చేసుకోండి మీ ఫుడ్లో ఖచ్చితంగా. చక్కగా కూరగాయలు తినండి, ఫ్రూట్స్ తినండి, ఎక్కువ వాటర్ తాగండి. అలాగే ఏ పని చేసినా నుంచున్నా కూర్చున్నా అలాగే ఎక్కువసేపు చేయకండి. బాడీకి మూమెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో అలాగే 4 అడుగులు వేసి మళ్ళీ మీ పనికి రావటం వలన రక్త ప్రసారం జరిగి knee pain సివియర్ అవ్వకుండా ఉంటారు. చూశారు కదా సింపుల్గా మోకాళ్ళ నొప్పులు ఎలా తగ్గించుకోవాలో. సో పెద్ద వయసు వాళ్ళ కోసమే ఇది ఎస్పెషల్లీ అండి, వాళ్ళు ఎక్కువ నడవలేరు కాబట్టి సో బెడ్ మీద చక్కగా కూర్చొని చేసుకోవచ్చు. If not also time లేని వాళ్ళకు కూడా ఇది చాలా ఎఫెక్టివ్. దీంతో పాటు రెగ్యులర్గా వాకింగ్ అవి చేస్తూ ఈ చిన్నపాటి జాగ్రత్తలు తీసుకుంటే నీ పెయిన్స్ రావు, ఉన్నా కూడా చాలా మటుకు రిలీఫ్ వస్తుంది. Thank you so much. Me Hima.